అండి మీది. మరి అంత మంచి ప్రాణమిత్రుడు విడిపోటట్లు సంభవించను.
<laughs> ఏమున్నది, అతడు ఆంధ్రము చాలించి సంస్కృత పాఠశాలలో చేరినాడు.
మీరు
మరి నేను చదువు చాలించి సానివాడలో ప్రవేశించి
చాలే వరకు ఫాతిమా అఫ్సానా ఏమైపోతారు?
అంతటితో సంబంధము పూర్తిగా తెగిపోయి ఒకరినొకరు మర్చిపో వరకు వచ్చినాము.
ఆహా,
ఈ మధ్య అతడే గెప్తికి వచ్చినడల వారిని వీరిని దేవురించుకుని కూర్చుందినా ఏమి?
ఏం
ప్రియా, అతడెంత మంచివాడు అనుకున్నావు?
అబ్బా, ఎంత మంచివాడు! నీకంటే మంచోడా?
చాలా. ఎంత ప్రీతితో మాట్లాడి నన్ను చెప్పుదును. నా కష్ట సుఖములన్నీ అడిగినాడు, అతని మంచి చెడ్డలన్నీ చెప్పినాడు.
ఓహో,
ఈ మధ్యనే వాసుదేవమూర్తి గారు వ్యాపారమంతయు అతని వశము చేసినారని విన్నాను.
మరి వెళ్ళారా ఆయన దగ్గరికి?
వెళ్ళాను ప్రియా. వెళ్ళటం ఏమిటి, నన్ను తీసుకుని పోయి భోజనము చేయ వరకు విడిచినాడు కాదు. బదులు మాట కదా, వెంటనే తలపెట్టుట భావ్యము కాదు కదా. అందుకని మిత్రమా మరల రేపు వచ్చిందని ఇట్టే వచ్చింది.
ఇదే మంచి అవకాశం. ఎలాగూ రేపు వచ్చిందనని చెప్పి వచ్చారు కావున ఈతను వినియోగించి ఆతన్ని నిచ్చటికి రప్పించవలేను. ఏమిటి ఉపాయం?
ఏమిటి ఆలోచించుతున్నావు?
నా మనసులో ఒక చిన్ని కోరిక.
ఒక్కటేనా? 100 అడుగుతావు అనుకున్నానే.
ఒక్కటి తీర్చు చాలు. విన్నవించుకోనా చిన్ని కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక. నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరి మల్లెవై, నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరి మల్లెవై, పరిమళాలుగా పరవశించి పులకరించిపోనా.
విన్నవించుకోవే చిన్న కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో ఉన్న కోరిక.
విన్నవించుకోనా చిన్ని కోరిక.
ప్రియా, అవశ్యమే అడుగు.
అవశ్యమే అడగమందురా. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా?
100 సార్లైనా తీర్చేస్తాడు నీ కోరిక అన్నాడు. అవశ్యమే అడగమన్నాడు. నెత్తిన చేతులు పెట్టుకుని పక్కకి వెళ్ళిపోతున్నాడు.
అతను ఇక్కడికా?
ఇక్కడికే.
ఎట్లు?
ఏమి నా నీతికి భంగం రాని అని మీరు నమ్మితే నాకు అంతే చాలు.
ఆ సందేహము నాకెన్నడూ లేదు.
మరి ఇంకేమిటట మీ సందేహం?
కానీ అతని ఇతడికి రప్పించుట అంత అలవైన కార్యము మాత్రము కాదు. కాదు.
ఎందుచేత?
అతడు మహాపండితుడు, బహునీతిమంతుడు, అబ్బబ్బబ్బబ్బా, పరస్త్రీ పరాన్మకుండు.
వ్యాసుని కంటేనా? విప్రనారాయణుడి కంటేనా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా! ఋష్య శృంగుని కంటేనా? ఎందుకంటే లక్కడ బేరములు ఇంతులు తారసిల్లు వరకే మీ మగవారు, ఇంతులు తారసిల్లు వరకే పురుషాగ్రణులెంత లేసు సామంతములాడినన్ దిగుబు మాటలు పల్కినన్ ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగంచలాగ్ని కలికాలవ మించుక కోటి సోకరేని ఎంతటి పండితుండైనా, ఎంతటి పండితుండైనా ఇట్టి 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 కరుంగడే వెన్న పోలికన్. ఆ ఆ ఆ ఆ
ఇంతులు
తారసిల్లు వరకే.
ఏమండో చింతామణి గారు,
చెప్పండి భవానీ శంకరం గారు.
అతని భార్య భూలోక రంభ తెలిసినదా?
ఏ చుట్టిన చుట్లు సరిపోయాయి, ఇంకొక 6 చుట్లు చుట్టకపోయావా? భూలోక రంభ, సరే ఒప్పుకుంటాం, ఆయన భార్య రంభే కావచ్చు. మరి మీ భార్య ఎప్పుడు చూశాడు పాపం? ఎప్పుడు నన్ను చూడటానికే సరిపోయింది. అయ్యో ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళవయ్యా, పెళ్ళంతో పాటు పిల్లలు కూడా ఉంటాడు, చూసిరా ఒక్కసారి అంటే ఏనాడైనా వెళ్ళాడటండి? ఎప్పుడూ దీపం చుట్టూ పురుగులాగా మా ఇంటి చుట్టూ తిరగడమే. ఆవిడని ఎప్పుడైనా చూస్తే కదా అందచందాలు గుణగణాలు తెలిసేది. అయినా మీ ఒక్కళ్ళ సంగతి ఏముందిలేండి, ఇంటి వద్ద సర్వాంగ సుందరమైన తమ తమ భార్యల్ని విడిచిపెట్టి పరాయి స్త్రీల పొందు కోసం తానులకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదో చెప్పండి నాకు. అయినా ఒకరి భార్య సంగతి మనకేలా, ముందు తమరి భార్య సంగతి చెప్పరాదు. తమరి భార్య ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, ప్రాణముల్ కలిగినట్టి మేల్ పసిడి బొమ్మ, అవయవములు కలిగిన అలరు కొమ్మ, అట్టి భార్యను విడిచినేవో, అట్టి భార్యను విడిచినేవో అగడ. నేటికి ఈనాటికి ఎన్ని కొంపలు చొచ్చితో ఎరుగవకో.
నీకు బదులు చెప్పగలగలిగిన వారు నా భూతో నా భవిష్యత్తు.
అబ్బా, ఇందులో బదులు చెప్పవలసిన పని లేదు. కానీ ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళ మూర్తి గారిని మనింటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది.
ఓహో,
అతనిది అనుకున్న 40 లక్షలలో సగము మీది, సగము నాది.
ఓయ్, ఇంకా సగము నీదేమిటి నాదేమిటి?
ఓయ్,
నన్ను కన్నులు మూసుకొని గంగలో ఉరకమనను సరే.
ఉరకవలసిన పనేమీ లేదు. మొన్ననే బుడమేరు పొంగి విజయవాడలోకి వచ్చి నీ నీళ్లు దానిలో ఉంటే అలా పోయేవాడివి, ఇంకా దూకే పనే లేదు. గంగలో దూకితే డబ్బులు ఎలా వస్తాయండి?
సరిగాని నేను
ఆయన మన ఇంటికి వస్తే డబ్బులు వస్తాయి. ఆ డబ్బులే మీ వద్ద ఉన్నాయనుకోండి, మా అమ్మతో పడవలసిన పని లేదు. ఇలా నక్కి నక్కి దొడ్డి వాకిట్లోంచి రావాల్సిన పని అసలే లేదు. మన ఆనందానికి హద్దే లేదు.
అవునవును ప్రియా, నేను వెళ్తాను, బిల్వమంగళమూర్తి గారిని తీసుకొస్తాను, డబ్బులు తీసుకొస్తాను.
వెళ్ళు, తగ్గొద్దు అసలు, తెచ్చే.
మరి నేను నీకు ఇస్తాను, నువ్వు ఎవరికి ఇస్తావు?
నేను ఎంత చెప్పినా
మీ అమ్మకిస్తావు. ఇక మన ఆనందానికి అద్దే లేదు.
లేదు.
ఆహా
లలలలలా, లలలలలా, లాలాలా. లలలలలా, లాలాలా.
ఓ ప్రియతమ హాయిగా ఆలకించవో, ఓ ప్రియతమ
ప్రియతమా హాయిగా ఆలపించవు,
నాదు వలపు నాదు తలపు
నాదు వలపు నాదు
నీకై వేచను.
ఓ ప్రియతమా హాయిగా ఆలకించవో.
లా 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 లా
లలలా లలలా లలలలలలలా లలలలలలలా లలలలలలలలలలలలలలలా.
లా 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 లా. తొలినాడు నిన్ను చూచి, తొలినాడు నిన్ను చూచి కన్నులతో సైగ చేసి,
ఎక్కడమ్మా? తొలినాడే నిన్ను చూచి కన్నులతో సైగ చేసి, మనసు తీర మాటలాడి, మనసు తీర
మనసు తీర మాటలాడి మనసు అలసిపోతినో ప్రియతమా హాయిగా ఆలకించవో.
ప్రియతమా హాయిగా ఆలకించవో. లలలలలలలా లలలలలలలా లలలలలలలలలలలలలలలలా
లాలా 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 లాలా.
లలలా. చందమామ సరసజేరి, చందమామ సరసజేరి అందముగా ఆటలాడి,
చందమామ సరసజేరి అందముగా ఆటలాడి
జంటగాను నీవు నేను, జంటగాను నీవు
అలసిపోతిమా
హాయిగా ఆలపించవు,
ఓ ప్రియతమా హాయిగా ఆలకించవో.
హాయిగా ఆలకించవో. లా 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 లా
లా లా లా లా లా లా లా
లా లా లా లా. ప్రియతమా హాయిగా
ప్రియతమా హాయిగా
ఆలపించవో, ప్రియతమా హాయిగా. లా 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 రేయి మించెను ఈ రాజా, హాయిగా నిదురించవు, హాయిగా నిదురించవు. రేయి మించెను ఈ రాజా, హాయిగా నిదురించవు, హాయిగా నిదురించవు. వెల్లు విరిసే వెన్నెల్లు కాచే, చల్లాని చిరుగాలి మెల్లంగా వీచి, వెల్లు విరిసే వెన్నెల్లు కాచే, చల్లాని చిరుగాలి మెల్లంగా వీచి, స్వప్నాలలోన స్వర్గాలు గంటూ, స్వర్గాలలో దేవగానాలు వింటూ, హాయిగా నీవిక నిదురించవో. ఆ ఆ, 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 ఇలాగే ఇలాగే సరాగమాడితే వయ్యారం ఈ యౌవనం ఊయలూగితే, ఇలాగే ఇలాగే సరాగమాడితే, వయ్యారం ఈ యౌవనం ఊయలూగితే, లలా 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 లలా.